ఈరోజు జాలగారిగేరి గోకర్ జెండా ప్రాంతంలో తిమ్మప్ప, తిమ్మప్ప కుమారుడు రవి ఆధ్వర్యంలో దాదాపు 100 మంది మైనార్టీ మహిళలు, 100 మంది యువకులు అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తున్నాము. తిమ్మప్ప కుమార్ రవికి పార్టీలో వాళ్ళకి గౌరవం ఉంటుంది. మరి ఈరోజు ఇంతమంది ముస్లిం మహిళల్ని వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీ చేరినందుకు సోదరీమణులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మరి అందరు కూడా ఈరోజు మన ప్రభుత్వం 50 సంవత్సరాలకే మరి పెన్షన్ కూడా శాంక్షన్ చేస్తున్నాం. ఈ 50 ఏండ్లు దాటిన వారికి అందరు కూడా సామాజిక పెన్షన్ 4000 రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి మీ అందరు కూడా ప్రభుత్వంలో వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేయడానికి పార్టీ నాయకులందరూ కూడా అన్ని వేళలా కృషి చేస్తాం. కాబట్టి ఈరోజు మీరందరూ వచ్చి పార్టీలో చేరినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం.